ఇక్కడ నా నియోజకవర్గంలో నేను ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. నల్లపోచమ్మ ఏదైతే ఉన్నదో నల్లపోచమ్మ టెంపుల్ అని చెప్పేసి అక్కడ మా నియోజకవర్గం మహారాష్ట్ర కర్ణాటక బార్డర్లో ఉంటుంది. ఆ టెంపుల్కి ఎప్పుడు కూడా రోజు వెయ్యి రెండు వేల మంది తాకిడి ఉంటుంది. తిరునాళ్ళు జరిగేటప్పుడు కనీసం రెండు లక్షల మంది వరకు అక్కడ ఉంటారు. ఇది మంజీరా నది తీరాన వెలిసి ఉంది. అక్కడే ఒకటి ఐదారు వందల సంవత్సరాల కంటే ముందు కన్స్ట్రక్ట్ చేయనటువంటి సంగమేశ్వర టెంపుల్ ఒకటి ఉంది. అక్కడ యజ్ఞయాగాదులు రెగ్యులర్ గా జరుగుతూ ఉంటాయి. తర్వాత అక్కడ మంజీరా బ్యాక్ వాటర్ కూడా ఉంది అధ్యక్ష. అక్కడ అయితే అక్కడ ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఉంది నియర్ బై. దాని తర్వాత మళ్ళా గవర్నమెంట్ ల్యాండ్ కూడా వంద ఎకరాల వరకు ఉంది. డెవలప్మెంట్ కి చాలా స్కోప్ ఉంది అధ్యక్ష. నేను మంత్రి వారికి కూడా నేను ప్రతిపాదనలు పంపడం జరిగింది. అయితే ఇన్స్పెక్షన్ పంపించి టోటల్ డిపిఆర్ కూడా మేము చేస్తామని చెప్పి చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే ఒక కారిడార్ ఉంది అధ్యక్ష మాకు. మెదక్ చర్చ్ ఒక నలభై కిలోమీటర్ల దూరంలో, మరి అట్లనే బిదర్ ఫోర్ట్ కూడా ముప్పై నలభై కిలోమీటర్ల దూరం ఉంది. సరౌండింగ్ లో చాలా మటుకు మంజీరా పరివాహక ప్రాంతంలో చాలా టెంపుల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ చాలా మంచి రిసార్ట్స్ కు కూడా మంచి అవకాశం ఉంది. Eco tourism plus temple tourism, తర్వాత బోటింగ్ కి కూడా మంచి స్పోర్ట్స్, వాటర్ స్పోర్ట్స్ కూడా మంచి అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి కొంచెం కొంచెం అమౌంట్ స్పెండ్ చేస్తే, కనీసం ఒక పది పదిహేను కోట్లు స్పెండ్ చేస్తే కూడా ఈ నియోజకవర్గం. తర్వాత ఇంకొకటి, మరి చాలా వెనుకబడిన నియోజకవర్గం, అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఉంది అధ్యక్ష. చాలా మంది నిరుద్యోగులు అక్కడ మాకు ఏ ఇండస్ట్రీ అవకాశాలు కూడా లేవు. కాబట్టి టూరిజం డెవలప్ అయితే చాలా మటుకు నిరుద్యోగ సమస్య తీర్చిపోయే తీరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మంత్రి గారి దృష్టి కూడా తీసుకొని పోతా ఉన్నాను నేను. ఖచ్చితంగా దీన్ని టేకప్ చేయాలని చెప్పేసి తమ ద్వారా మేము మంత్రి గారిని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష. ఇంకొకటి, తర్వాత అక్కడ బసవేశ్వర ప్రాజెక్టు కూడా, ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా టేకప్ చేస్తా ఉన్నారు అధ్యక్ష. అది కూడా ఒక అట్రాక్టివ్ పాయింట్ గా ఏర్పడబోతుంది అని చెప్పేసి తమరి ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాను అధ్యక్ష.